ఇంకొకటి వ్యాగ్నర్ ఉంది చూడండి, CNG car, లీటర్కి 30 మైలేజ్ వస్తుంది సాయి.
Okay okay
ఇవాళ మ్యాక్స్ ప్రీమియం కార్ చూపిస్తా Sai, that complete showroom track ఉన్న కారు.
okay
ఇది 30,000 మాత్రమే తిరిగింది Sai, with showroom track warranty.
okay okay.
మీకు షోరూంలో ఇంకా 3 సంవత్సరాల ఆర్ 70,000 కిలోమీటర్ల వరకు షోరూమ్ వారంటీ మీద ఉంది.
అంటే దాదాపు 7 lakh discount.
20,15,000కి వెళ్ళి ఎగ్దమ్ 19 లక్షలు అంటే 7 లక్షల రూపాయల డిస్కౌంట్. అది కూడా తగ్గుతుంది మళ్ళీ 19 లక్షలు.
Okay
కూడా సూపర్లా ఎల్ఎన్కే ఎడిషన్ అనేది కంప్లీట్ టాప్ ఎండ్.
okay అన్న.
ఎందుకంటే దీనిలో ఆటో పార్క్ అసిస్ట్ వస్తుంది. మీరు ఆ బటన్ ప్రెస్ చేస్తే కార్ ఆటోమేటిక్గా పార్క్ చేసుకుంటుంది.
ఓకే
మీకు చాలా అంటే చాలా లగ్జరియస్ కారు.
ఓకే
ఇంకోటి ఏంటంటే 2021 స్కోడా సూపర్బ్ అనేది మొత్తం తెలంగాణలో ఆన్లైన్ మార్కెట్లో అయితే లేదు, ఆఫ్లైన్లో ఉండొచ్చు, నేనైతే చూడలేదు.
ఓకే
ఉన్నాయి బండ్లు కానీ వేరే రిజిస్ట్రేషన్ లైక్ యూపీ, ఎంపీ అట్లా ఢిల్లీ వేరే రిజిస్ట్రేషన్ ఉన్నాయి కానీ టోటల్ తెలంగాణ రిజిస్ట్రేషన్ లేదు.
ఓకే. మన తెలంగాణ లేవు.
ఇది ఓన్లీ తెలంగాణ కారు, మీరు చూసుకోవచ్చు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు.
Okay
ఓకేనా?
ఓకే
ఈ కారు మీద కూడా కమ్సే కమ్ ఒక 13, 14, 13 లక్షల చిల్లర డిస్కౌంట్ ఉంది సాయి. స్కోడా ర్యాపిడ్ చాలా మంది వోక్స్వ్యాగన్ వేస్తారు.
okay.
ఈ డీజిల్ మాన్యువల్. ఈ కార్ ప్రైస్ ఎలిగెన్స్ వేరియంట్. ఇది ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తారు. ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది సాయి. సాయి, ఇది వచ్చేసి 2019 Innova Crysta G version Sai, 1,93,000, up to date service record with seal tyres ఉన్నాయి. హోండాల మినీ ఎస్యూవీ అండి. సో ఇది వచ్చేసి 2018 Honda WRV VX variant, top end variant with sun roof, push button start.
Hi friends, నమస్తే. Welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేనైతే ఒక మంచి డిస్కస్ చేశాను. అదే అండి మనకు సెకండ్ హ్యాండ్ వెహికల్స్. దీంట్లో అయితే మనము ప్రీమియం వెహికల్స్ గురించి చెప్పుకుందాం ఈ వీడియోలో అయితే. చూడండి, చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు దాదాపుగా మీకు 40 lakhs అంటే 40 లక్షలు ఉండే కారు మీకు జస్ట్ 22 లక్షలకే ఇచ్చేస్తున్నారు. దాంతోపాటు మీకు 26 లక్షలు ఉండే కారు మీకు 19 లక్షలకు ఇచ్చేస్తున్నారు. ఒక కారు పైన 18 లక్షలు డిస్కౌంట్, ఇంకో కారు పైన 7 lakhs వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మరి ఈ సెకండ్ హ్యాండ్స్ కార్స్కి కొత్త కార్లకి డిఫరెంట్ ఏంటంటే, జస్ట్ చూసారా ఫ్రెండ్స్, జస్ట్ 2-3 ఇయర్స్కే మనకు సెకండ్ హ్యాండ్స్ కార్స్ యొక్క రేట్ ఎలా పడిపోతుందని అంటే, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న కారు 40 లక్షలు పెట్టి తీసుకున్న కార్ని ఈరోజు 22 లక్షలకే ఇచ్చేస్తున్నారు. అంటే దాదాపుగా 18 లక్షల లాస్. మరి దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుంటారా లేకుంటే కొత్త కార్కి వెళ్తారా? ఓకే, నేను ఒప్పుకుంటా, జిఎస్టీ అయితే తగ్గింది చాలా కార్ల పైన. 50,000, 1 lakh, 150,000 వరకు, 1,50,000 వరకు ప్రతి కొత్త కార్ పైన తగ్గింది. ఈ వాటా వాస్తవమే. కానీ ఒక 2-3 ఇయర్స్ వాడిన తర్వాత దాని రేషియో ఎలా తగ్గుతుంది అంటే, దాదాపుగా 26 లక్షలు ఉండే కారు మీకు 18-19 లక్షలకే సేల్ చేసుకుంటున్నారు ఇప్పుడు. కాబట్టి నా సజెషన్ అయితే సెకండ్ హ్యాండ్స్ కార్సే బెస్ట్ అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోని మీరు చివరకు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. మరి ఈ రోజైతే మనం జస్ట్ ఓన్లీ ప్రీమియం వెహికల్స్ గురించి చెప్పుకుందాం. మరి ఈ కార్లో మీకు చాలా వరకు అయితే డిస్కౌంట్ వస్తున్నాయి.
మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, ఇంకోటి నేను ఏంటంటే డిస్క్లైమరే అనుకుంటాను నేను, మీరు ట్విన్ సిటీలో ఎక్కడైనా సరే సెకండ్ హ్యాండ్లో కార్ తీసుకోండి. ఎందుకంటే చాలామంది మనకు జిఎస్టీ తగ్గినా కానీ గూగుల్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ చెక్ చేసేది మళ్ళీ సెకండ్ హ్యాండ్స్ కార్స్కే వస్తున్నారు. కాబట్టి ఒక్కడికి రెండుసార్లు చెక్ చేసుకోండి మీరు తీసుకునే ముందల. తెలియకపోతే కార్ ఎక్స్పర్ట్ని తీసుకెళ్ళండి, లేదంటే ఒక మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళండి. లేదంటే చాలా మటుకు వెహికల్ షోరూమ్ ట్రాక్ వెహికల్ ఉంటాయి కదా, షోరూమ్కి వెళ్ళినా కానీ జస్ట్ స్కాన్ చేస్తే మొత్తం చెప్పేస్తారు, దాని బయోడేటా మొత్తం మీ ముందు పెట్టేస్తారు. చెక్ చేసుకుని తీసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీళ్ళకి వెళ్ళిపోదాం. ఆయన నమస్తే అన్న.
నమస్తే సాయి, బాగున్నావా?
ఓకే అన్న, బాగున్నా. ఎలా ఉందన్న సేల్?
సేల్స్ మంచిగానే ఉన్నాయి సాయి.
ఓకే అన్న, ఈరోజు వీడియోలో ఏం చెప్పబోతున్నావు అన్న?
ఇవాళ మ్యాక్స్ ప్రీమియం కార్స్ చూపిస్తా Sai. That complete showroom track ఉన్న కార్స్, మార్కెట్లో కూడా చూస్తున్నారు.
Okay okay okay
That best discounts అనమాట. ఒక్కొక్క కార్ మీద ప్రీమియం కార్స్లో డిప్రిసియేషన్ మంచిగా పడుతుంది కాబట్టి best డిస్కౌంట్లో మంచి మంచి కార్స్ చూపిస్తా, ఒకసారి చూడండి.
okay okay okay. ఒకసారి మన ఆఫీస్ నేమ్ అడ్రస్ చెప్పేసాను అన్న.
మా ఆఫీస్ వచ్చేసి Galaxy car Sai, opposite Harsha Toyota, Vanasthalipuram, since 1994 అని చెప్పి గూగుల్ మ్యాప్స్ కొడితే సేమ్ మాదొకటే వస్తుంది లొకేషన్.
okay
ఓకేనా?
ఓకే ఓకే అన్న, ఇప్పుడు కొత్త బండ్ల మీద చాలా మటుకు అయితే జిఎస్టీ తగ్గింది, ఒక్కొక్క బండి మీద 1,00,000 వరకు కూడా తగ్గినాయి.
అవును.
మరి సెకండ్ హ్యాండ్స్ కార్కి వస్తే వీటి యొక్క రేట్లు ఇట్లా ఉన్నాయి ఇప్పుడు?
ఏముంది సాయి, ఇప్పుడు కొత్త బండి ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు తగ్గింది. మా దగ్గర స్విఫ్ట్ ఉండే, మేము మొన్న సోల్డ్ అవుట్ చేసాం 2021.
ఓకే
బిఫోర్ GST 5,50,000 చెప్పిన ఉండే, ఆఫ్టర్ GST 5 లక్షలే చెప్పినాం మేము, 50,000 తక్కువ చేసినాం.
ఓకే
షోరూమ్ నుంచి 1,00,000 తగ్గింది, 1,90,000 తగ్గింది షోరూమ్ మీద.
ఓకే ఓకే
మేము 50,000 తక్కువ చేసినాం, అంటే సగం పడ్డది.
ఓకే.
లాస్ట్కి 475కి క్లోజ్ చేసినాం.
అంటే ఇప్పుడు దాదాపుగా సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే రేట్లు తగ్గినాయి.
తగ్గినాయి. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది తగ్గిందని కొత్త కారు కొంటారు. ఒకరొకరు 6 లక్షల బండి కొనాల్సిన వాళ్ళు 10 లక్షల బండి కొన్నారు.
ఓకే,
ఇప్పుడు 10 లక్షల బండి కొన్నా, నువ్వు 15 లక్షల బండి కొన్నా కూడా ఆటోమేటిక్గా డిప్రిసియేషన్ అనేది పడుతుంది కదా, అర్థమైందా?
అవును అవును
నువ్వు ఆడ 2 లక్షలు మిగులుతున్నా అని చెప్పేసి 4 లక్షల రూపాయలు ఎక్కువ పెడతావు బండికి, అట్లా అయింది.
అవును.
ఇప్పుడు అది ఎగ్జాంపుల్ అని కార్లలో చూపిస్తా చూడండి.
Okay, next.
అట్లనే టాటా సఫారీ కూడా సాయి, ప్రీమియం కార్స్ అనేవి చాలా డిస్కౌంట్లో ఉన్నాయి.
ఓకే ఓకే
నేను ఇది కూడా చూడండి మీరు, 2021 2023 Tata Safari XTA plus dark edition 26,15,000.
okay okay
Present వచ్చేసి 26,70,000 ఉంది ఇదే బండి.
అవును. Okay
కాకుంటే XM XT XZ తీసేసి ప్యూర్ అకంప్లీస్డ్ అడ్వెంచర్ అని చెప్పేసి డిఫరెంట్ వేరియంట్స్ చేసిండు.
ఓకే
ప్రైస్ 26,70,000. ఇది 30,000 మాత్రమే తిరిగింది Sai, with showroom track warranty.
okay okay
మీకు షోరూంలో ఇంకా 3 సంవత్సరాల ఆర్ 70,000 కిలోమీటర్ల వరకు షోరూమ్ వారంటీ మీద ఉంది.
okay
Full insurance 2 keys available ఉన్నాయి.
okay okay
price 19 lakhs చెప్తుంది సాయి. మీరు చూడవచ్చు ఇప్పుడు ఇంట్లో ప్రైస్ కూడా మీరు చూడవచ్చు ఎంత చూపించింది, 26 లక్షల 15,000 సాయి.
అవును, అంటే దాదాపు 7 lakh discount.
20,15,000కి వెళ్ళి ఎగ్దమ్ 19 లక్షలు అంటే 7 లక్షల రూపాయల డిస్కౌంట్. అది కూడా తగ్గుతుంది మళ్ళీ. 19 లక్షలు ఫిక్స్ ప్రైస్ కాదు, ఒక 50, 60, 70 వేలు తగ్గినా కూడా ఆటోమేటిక్గా 7 నుంచి 7.5 లక్షల డిస్కౌంట్ మీరు విత్ వారంటీ, షోరూమ్ వారంటీ ఉన్న కారే తీసుకుంటారు.
Okay okay okay
సాయి, స్కోడా సూపర్బ్లా ఎల్ఎన్కే ఎడిషన్ అనేది కంప్లీట్ టాప్ ఎండ్.
okay అన్న.
ఎందుకంటే దీనిలో ఆటో పార్క్ అసిస్ట్ వస్తుంది. మీరు ఆ button press చేస్తే కార్ ఆటోమేటిక్గా పార్క్ చేసుకుంటుంది.
Okay
మీకు స్టీరింగ్ తిప్పాల్సిన అవసరం లేదు, వెనకాల బ్రేక్ కొట్టాల్సిన అవసరం లేదు.
okay ఓకే
ఓకేనా? సో ఈ కార్ కొత్త బండి 2021లో వచ్చేసి 39,13,000 రికార్డెడ్ ప్రైస్ సాయి.
ఓకే
ఇప్పుడు స్కోడా సూపర్బ్ లేదు, కమింగ్ సూన్ వచ్చేసి 55 to 60 lakhs రేంజ్లో ఉంది.
ఓకే
పెట్రోల్ ఆటోమేటిక్, చాలా అంటే చాలా luxurious car with ventilated seats, అన్ని ఫీచర్స్ ఉంటాయి దీంట్లో, కంప్లీట్ top end.
okay okay Okay
ఈ ప్రైస్ వచ్చేసి 22 lakhs అయ్యి, అంటే ఆల్రెడీ 18 lakhs negotiable అయింది. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది.
okay
complete electronic seat adjustment ఉంటాయి, ఆటో park assist అయ్యి.
okay okay
ఈ ఆటో పార్క్ అసిస్ట్ పెట్టిన అనుకో, బండి దానంతలాగా పార్కింగ్ చేసుకుంటుంది, మీకు పార్కింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
okay okay
including sun roof, మంచి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఉంటుంది, Apple CarPlay, Android CarPlay.
okay okay okay
ఇంకోటి ఏంటంటే 2021 స్కోడా సూపర్బ్ అనేది మొత్తం తెలంగాణలో ఆన్లైన్ మార్కెట్లో అయితే లేదు, ఆఫ్లైన్లో ఉండొచ్చు, నేనైతే చూడలేదు.
ఓకే
ఉన్నాయి బండ్లు కానీ వేరే రిజిస్ట్రేషన్ లైక్ యూపీ, ఎంపీ అట్లా ఢిల్లీ వేరే రిజిస్ట్రేషన్ ఉన్నాయి కానీ టోటల్ తెలంగాణ రిజిస్ట్రేషన్ లేదు.
okay. మన తెలంగాణలో లేవు.
ఇది ఓన్లీ తెలంగాణ కార్, మీరు చూసుకోవచ్చు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు.
ఓకే.
ఓకేనా సాయి? ఈ కార్ మీద కూడా కమ్సే కమ్ ఒక 13, 14, 13 లక్షల చిల్లర డిస్కౌంట్ ఉంది సాయి.
13 లక్షల చిల్లర డిస్కౌంట్.
డిస్కౌంట్ ఉంది.
ఓకే. ఎట్లా అది?
ఇది వచ్చేసి 2022 Tata Harrier XZA plus manual variant, 110 up to date service record, showroom track ఉంది.
Okay ఓకే
ఓకేనా? మీరు చూస్తే 2022లో బండి price వచ్చేసి 27,58,000 ఉంది లాస్ట్ రికార్డెడ్ ప్రైస్ 2023.
okay ఓకే
మీరు కూడా, నేను కూడా ఆన్లైన్లో ఇప్పుడే చూసిన, మీ ముందర రీలోడ్ కొట్టినా కూడా మీకు అదే కనిపిస్తుంది.
ఓకే
మీరు చూడండి, కాకుండా ఇక్కడ కలర్ వచ్చింది రెడ్, నేను వైట్ పెట్టినా చూడండి.
okay
27,58,000 బండి ఇక్కడ 15,50,000, అది కూడా నెగోషియబుల్.
ఓకే ఓకే సూపర్.
అర్థమైందా? సో ప్రీమియం బండ్ల మీద 2-3 ఇయర్స్ వెహికల్ మీకు ఎంత డిస్కౌంట్ వస్తుంది చూడండి. అదే కొత్త బండి కొని మళ్ళీ దానికి ఈఎంఐ అవన్నీ పెట్టుకుంటే అదే ఏడికి పోతుంది. మళ్ళీ ఆ బండి మీరు 4-5 ఏళ్ళ తర్వాత అమ్మితే ఎంత డిప్రిసియేషన్ పడుతుంది. ఇప్పుడు దీని మీద ఆల్రెడీ పడ్డది ఎంత, 20,50,000 నుంచి 15,50,000 అంటే 12 లక్షలు లెక్క పెట్టుకో. 12 లక్షల డిస్కౌంట్, అది లాస్ అవుతావు.
Plus మళ్ళీ నెగోషియబుల్ అవుతుంది ఇప్పుడు.
నెగోషియబుల్ అవుతుంది కదా, 12 మీద కూడా డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ ఒక 13 లెక్క పెట్టుకో, 12.50 to 13 lakhs అనేది మీకు డిస్కౌంట్ అవుతుంది కదా.
అవును
ఇప్పుడు టాటా అనేది ల్యాండ్ రోవర్ జాగ్వర్ని హైర్ చేసుకుంది. సో లక్ష తిరిగిన ఇంజన్లకు ఏం కాదు, మినిమం 4-5 లక్షలు అయితే తిరుగుతుంది కదా. మీరు 4 లక్షలు తిరగాలంటే నెలకి ఎంత తిరగాలి, సంవత్సరంకి ఎంత తిరగాలి, అట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటే యూజ్డ్ కార్ అనేది చాలా బెస్ట్ అనమాట ప్రీమియమ్స్లా.
అవును. ఓకే
ఇట్లా మా దగ్గర ఇది కాకుండా టాటా హ్యారియర్ ఇంకొకటి 11,000 తిరిగింది ఉంది, 2023 model.
okay Okay
Fortuner 2022 model ఉంది, కేవలం 1,40,000 తిరిగింది, 4x4 complete top end బండి.
ఓకే.
ప్రైస్ వైట్ కలర్ ఫార్చునర్ మా దగ్గర 2022 4x4 ఎంత చెప్తున్నాం, 34 lakhs చెప్తున్నాం, negotiable అవుతుంది.
ఎంత పార్చర్, ఎంత ప్రైస్? Okay okay
మీరు మార్కెట్లో చాలా వీడియోస్ వస్తున్నాయి చూసుకోండి, దానికి మా దగ్గర ఉన్న ప్రైజెస్ అనేది వేరియేషన్ చేసుకుంటే మా దగ్గర బెస్ట్ ప్రైస్ గ్యారంటీ 100% చెప్తాను నేను.
okay
ఓకేనా? సో మిడ్ రేంజ్ సెడాన్లోకి వస్తే స్కోడా ర్యాపిడ్ చాలామంది వోక్స్వ్యాగన్లో ఇస్తారు.
okay
సో ఇవాళ 2015 స్కోడా ర్యాపిడ్ ఇది ఈ డీజిల్ మాన్యువల్. ఈ కార్ ఎలిగెన్స్ వేరియంట్ ఇది. ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తారు. ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది సార్. 2015 Skoda Rapid, 1 lakh some change జరిగింది బండి, నీట్ కండిషన్ ఉంది, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సిటీ ట్రాఫిక్ వల్ల ఆటోమేటిక్ అడుగుతున్నా. సో ఇవాళ మీకోసం ఆటోమేటిక్లో తీసుకొచ్చిన Swift Dzire VXI, only 32,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ కార్. ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తారు. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. హ్యుండై i20, ఇందులో ఇలైట్ వేరియంట్ చాలా మంది ఇష్టపడతారు. సో ఇది వచ్చేసి Asta dual tone, 62,000, up to date service record ఉంది, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 6,25,000 చెప్తారు. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది, విత్ ఫ్యాన్సీ నెంబర్ ఉంది. 5 ల్యాక్స్ రేంజ్ అంటే ఎస్యూవీ కార్స్ కావాలి, అది కూడా బిల్డ్ క్వాలిటీ స్ట్రాంగ్ ఉండాలి, ప్రాణంకి సేఫ్టీ కావాలనుకుంటే ఫోర్డ్ అండి. ఫోర్డ్ అనేది చాలా గట్టి వెహికల్. అది కూడా ఇది 2016-17 Ford EcoSport Titanium, complete top end car, push button start, alloy wheels, ABS, air bags two one వస్తాయి. సీట్ కవర్లు ఫస్ట్ క్లాస్ ఉన్నాయి. మీకు కీలెస్ స్టార్ట్, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. డీజిల్ వేరియంట్ అండి. 81,000 చేంజ్ తిరిగింది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం ఎక్స్పైర్ అయింది. మీరు చూడొచ్చు. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తారు. ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది. సాయి, ఇది వచ్చేసి 2019 Innova Crysta G version Sai, 1,93,000, up to date service record with seal tyres ఉన్నాయి. ఈ బండి కాస్ట్ వచ్చేసి 16 ల్యాక్స్ చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది. దీంట్లో క్రిస్టాలో మా దగ్గర చాలా ఉన్నాయి. 2021 క్రిస్టా ఒకటి ఉంది. అది కూడా 16,75,000 చెప్తారు. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది because of second owner. White కలర్లా. ఇంకొక 2019 Crysta Z version ఉంది, 1,40,000, up to date service record, that too automatic. Crysta automatic అనేది ప్రజెంట్ రావట్లేదు, బంద్ అయిపోయినాయి. So 2019 silver colour diesel automatic Innova Crysta, 1,40,000 driven, showroom track బండి, ప్రైస్ నెగోషియబుల్. ప్రీమియంలో వచ్చేసి BMW X1 ఉంది బ్లూ కలర్లో, 2018 మోడల్, 19 ల్యాక్స్ చెప్తారు. 2017 మోడల్ ఏమో 18,50,000 చెప్తారు. ఎస్ డ్రైవ్ అండి, డీజిల్ ఆటోమేటిక్ కార్. బ్రీజాలో డీజిల్ కార్ అంటారు కదా సార్. ఇవాళ 2018 Brezza ZDI plus, complete top end car, fancy number ఉంది. ప్రైస్ వచ్చేసి 8,50,000 చెప్తారు. Diesel manual car, price negotiable అవుతుంది. పోలో సాయి, చాలా మంది పోలో ట్రెండింగ్ కార్ అంటారు కదా. సో ఇవాళ పోలో ఉంది మా దగ్గర, 2015-16, 80,000 showroom track. ఇంకొకటి అక్కడ ఉంది చూడండి, reverse just 2020 diesel manual car అది, హైలైన్ టాప్ ఎండ్ అది. ఈ రెండు పోలో కార్ ప్రైజెస్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. హోండాలో మినీ ఎస్యూవీ అండి. సో ఇది వచ్చేసి 2018 Honda WRV VX variant, top end variant with sun roof, push button start, single owner car, showroom track అనేది లేదు. ప్రైస్ వచ్చేసి 7,50,000 చెప్తారు. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. అమెరికన్ మేడ్లో మరి ఒక కార్ అండి, 2019 Ford Figo Aspire Titanium అది, కంప్లీట్ టాప్ ఎండ్ బండి. ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తారు. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. ఇది Dzire Sai, 2015 model Dzire petrol manual car. Price వచ్చేసి 3,80,000 చెప్తే నెగోషియబుల్ అవుతుంది. ఇందులో ఇంకొకటి స్విఫ్ట్ ఉంది, సేమ్ గ్రే కలర్లో, ఈ కలర్లో స్విఫ్ట్ ఉంది, 2015 model VXI variant, 66,000, up to date service record. ఆ 350 చెప్తే నెగోషియబుల్ అవుతుంది.
డీజిల్ కూడా స్విఫ్ట్ ఉంది, 2015 VDI, silver కలర్లో. 4 lakhs ఒకటి చెప్తారు, 4,25,000 ఒకటి చెప్తారు.
Okay
రెండు ప్రైస్ నెగోషియబుల్. ఇంకొకటి వ్యాగ్నర్ ఉంది చూడండి, CNG car, లీటర్కి 30 మైలేజ్ వస్తుంది సాయి.
okay okay ఓకే
ఇది 2013 మోడల్, 270 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
okay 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 అన్న, మన దగ్గర ఫైనాన్స్ ఎలా ఉంటుంది?
ఫైనాన్స్ ప్రైస్ వస్తుంది సాయి, మా దగ్గర అప్ టు 90% వస్తుంది. కొత్త బండికి 9% అనేది ఉంటుంది.
Okay
మా దగ్గర వచ్చేసి 12 to 13, 14 అనేది డిపెండ్స్ ఆన్ your profile.
okay okay
12 మీద కూడా వేపిస్తాం మేము, 13 మీద కూడా వేపిస్తాం, 14 మీద కూడా వేపిస్తాము.
okay super.
ఓకేనా
ఓకేనా, ఫైనల్గా మన అడ్రస్ ఒకసారి ఫోన్ నెంబర్ ఇప్పించాను.
సాయి? ఫోన్ నెంబర్ వచ్చేసి 9246584493, 9493507872.
ఓకే ఓకే.
మా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉంటాయి, మీరు ఫాలో కూడా.
ఇంకోటి.